పత్తి రైతులు దళారుల చేతుల్లో మోసపోకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని తెలంగాణ రాష్ట్ర పరిశ్రమ మౌలికల సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. మండల పరిధి ఆత్మకూరు శివారులోని మంజీద్ కాటన్ మిల్లులో సిసిఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా టీ.జీ.ఐ.ఐ.సీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ పత్తికి 8% తేమ ఉంటే క్వింటాల్కు రూపాయలు 8,110 మద్దతు ధర వస్తుందన్నారు. తేమ శాతం 12 ఉంటే క్వింటాల్కు 7,785 మద్దతు ధర వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో CDC chairman Gadila Ram Reddy, ATMA committee chairman Prabhu Goud, market committee chairman Sadakula Kumar, Congress party మండల అధ్యక్షుడు చాట్ల సిద్దన్న, తహసీల్దార్ బాలరాజు, మార్కెట్ కమిటీ అధికారి శ్రీనివాస్, మంజీరా రైతు సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు పృథ్వీరాజ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మధుకర్ రెడ్డి, కళావతి, మాజీ పీఏసీఎస్ చైర్మన్ ఆశిరెడ్డి, నాయకులు చింటూగౌడ్, నాగేష్, మంజీద్ కాటన్ మిల్ యాజమాన్యం పాల్గొన్నారు.
మార్కెట్
ఒకటి బాడియా సాబ్.
पाटिया साहब को तनख्वाह देंगे।
సిడిసి చైర్మన్ గారు.
सार కూడా తొట్టలే వాళ్ళకి. भाटिया साहब का किस्मत बहुत अच्छा है।
तुम्हारा अच्छा, मेरा अच्छा है। మాయిచర్, మాయిచర్ సార్, మాయిచర్ అన్న, డైరెక్టర్ రండి. సిసిఐ మాయిచర్ కొడుతున్నా మా రైతుల కొంత మాయిచర్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా వేసేది మీరు.
वो
కింద జరిపి జర.
ఈరోజు మంజిద్ కాటన్ మిల్లో సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు కేంద్రాన్ని మన టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
ఈ ప్రారంభోత్సవానికి మరి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సడాకుల కుమార్ గారు, మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్ అధ్యక్షుడు సిద్ధన్న గారు, మరియు ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ వారు భాటియా గారు, మరి వీరందరం పాల్గొనడం జరిగింది. అయితే సిసిఐ ద్వారా పత్తి కొనుగోలు చేయడం ఈరోజు ప్రారంభించిండ్రు. కొంచెం సాఫ్ట్వేర్ ఇబ్బందుల వల్ల 1వ తారీఖు నుండి కొనుగోళ్లు చేయడం జరుగుతుంది. దాంట్లో మిల్లుల వారికి మన రైతు సోదరులు కూడా వర్షాలు పడ్డాయి, బాగా ఇబ్బంది అయింది, తడిగా ఉంది. కొంచెం తడి ఆరిన తర్వాత తెంపి ఆ పంటను తీసుకొని వస్తే మనకు మంచి మైషర్ వస్తుంది. ఆ మైషర్ ద్వారా మనకు గిట్టుబాటు ధర వస్తుంది. ఈసారి పత్తి పరంగా అయితే రైతులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దాన్ని గమనించి మరి మనం తేమ ఎక్కువ చేస్తే మరి ఇక్కడ వాపస్ మలపడం జరుగుతుంది కాబట్టి తేమ లేకుండా తెచ్చేటానికే ప్రయత్నం చేయండి. మరి ఈ పత్తి పంట నష్టం వచ్చింది, ఈసారి ఎట్లయినా రైతులకు లాభసాటిగా లేదు. మరి రెండో పంట రబీగా నీటి వసతి ఉన్న రైతులు మరి జొన్నలు కానీ, కుసుమలు కానీ, శనగలు కానీ అటువంటి పంటలు కూడా వేయాలని మరి అగ్రికల్చర్ ద్వారా వారు అన్ని విజిట్ చేస్తామంటారు. విత్తనాలు కూడా కొంత సప్లై చేస్తామని చెప్పిండ్రు ఇప్పుడే కొండాపూర్లో. కనుక రైతు సోదరులు అధైర్యపడకుండా మళ్ళీ రబీ పంటగా వేరే పంటను పండించి మనం లాభసాటిగా చేయాలని కోరుతున్నాం.
मैं किसी का नाम नहीं जानता, सबसे माफ़ी मांगता हूँ। मंजीत कॉटन की तरफ से सबके आया हूँ को धन्यवाद, बहुत बहुत शुक्रिया। और सीसीआई का जो भी परचेज चलेगी, मंजीत कॉटन पूरा कोऑपरेट करेगी। बेल्स का भी तेलंगाना में 45 लाख बेल हुआ कॉटन का, सीसीआई का, जिसमें 25 लाख मंजीत कॉटन परचेज है। कई लोगों को नहीं पता, कुछ पत्रकारों को नहीं पता, वो बोलते किसको पूछकर परमिशन लिया। मंजीत कॉटन किसी से परमिशन नहीं लेता। सीसीआई मंजीत कॉटन के साथ डिस्कस करती है कि परचेज करें या ना करें। इसलिए प्लीज़ जितना कोऑपरेट हो सका हम करेंगे, रैतू को भी करेंगे, सीसीआई को भी करेंगे। Thank you.
ఇక్కడ మంజీత్ కాటన్ మిల్లుకు కాటన్ మన పత్తి కొనుగోలు ప్రారంభానికి ముఖ్య అతిథి చేసినటువంటి మన టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే సిడి చైర్మన్ రామరెడ్డి గారికి, ఆత్మకమిటీ చైర్మన్ ప్రభాన గారికి, అలాగే మన కంపెనీ యాజమాన్యం వారికి, అలాగే ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీరు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి నేను ఒకటే సూచన, రైతులు ఎవరు పండించినటువంటి పత్తిని బయట దళారులకు బయట అమ్ముకొని నష్టపోకుండా పండించిన పత్తి ఇక్కడ తీసుకొచ్చి సీసీఐలు అమ్మి ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.